Hi, welcome to the Indian Fire Brand T V. కొంతకాలం కొన్ని మా ఊర్లో ఒక చీడపురుగు గాడి మీద చేసిన వీడియోలు వాడు గగ్గోలు పెడితే కొంతకాలం ఆపు ఆపుదామని చెప్పేసి యూట్యూబ్ మమ్మల్ని అడిగితే మీ ఇష్టం అని చెప్పాం, చూసేవాడు అందరూ చూస్తారని చెప్పేసి. అది పక్కన పెడితే ఇప్పుడు కూలీ, Rajinikanth and other multi star film, Lokesh Kanagaraj direct చేసిన సినిమా. అతని వల్ల సినిమాలు ఆడుతున్నాయని కూడా నాకు పెద్ద నచ్చవు, కానీ ఎందుకో చాలా ఆర్టిఫిషియల్గా ఉంటాయి. సో అది కమల్ హాసన్ లాంటి గొప్ప మహానటుడు, మంచి దర్శకుడు, మంచి విజ్ఞానం ఉన్న వ్యక్తి కూడా అకార్డింగ్ టు the times వెళ్ళాలి అనేది విక్రమ్ ప్రూవ్ చేసింది. అతను డైరెక్ట్ చేసిన విక్రమ్ థౌజండ్ టైమ్స్ చాలా బాగుంటుంది యాక్చువల్గా. కానీ ఈ విక్రమ్ ఏదో పిచ్చి పిచ్చిగా చేసి ఏదో మోయలేని గన్నలు అన్నీ పెట్టుకుని పెట్టి ఈ లోకేష్ కనకరాజ్ అన్న అతను విజయ్ సపోర్ట్ చేసిన ఒక క్రిస్టియన్ డైరెక్టర్ అతను. ఆ సినిమాలు రెండు మూడు ఆడడం వలన ఇతను one of the super director అయ్యాడు. కానీ అతను కావాలని రజనీకాంత్ ఏదో చెప్తాడు సోది, అతను ఇక్కడ మీ రాజ్గో రాజమౌళి ఎలాగో అక్కడ ఇక్కడ అలాగని చెప్పేసి అన్నాడు. Rajamouli has got a consistency, ఒక ఒక పద్ధతి ఉంది. అది ఓల్డ్ ఫ్యాషనా న్యూ ఫ్యాషనా అని చెప్పి ఎలాగైనా కూడా కథ చెప్పే తీరులోను అక్కడక్కడ కంటిన్యూటీలు మిస్ అవుతాయి. నాలుగైదు సంవత్సరాలు తీస్తాడు కాబట్టి అవి తప్పితే అది అసిస్టెంట్ డైరెక్టర్ వాళ్ళ వలన జరిగే ప్రాబ్లమ్స్ యాక్చువల్గా. అదర్వైజ్ రాజమౌళికి పోల్చలేవు అతన్ని. ఏదో గజిబిజి గందరగోళంగా తీసే డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. కమల్ హాసన్తో హిట్ అవ్వడం ఇక్కడ సక్సెస్ స్పీక్స్. అంచేత ఆ సినిమా గురించి ఎందుకు మీరు ఆ ప్రమోషన్ ఏదో ట్రైలర్ లాగా ఏదో వచ్చింది కదా, దాని గురించి ఎందుకు చెప్పరని ఇక్కడ మనకంటే ఎక్కువ మన వీడియోలు లైక్ చేసి చూసేవాళ్ళు వాట్సాప్లో నా నెంబర్ తెలుసుకుని చెప్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు. తప్పులేదు, అంటే మనం ఏం చెప్తామో విందాం. నేను సినిమాకి రివ్యూ చెప్పను, రిలీజ్ అయిన నాలుగు ఐదు రోజుల వరకు చెప్పను. ఆ సినిమాకి అది దెబ్బ రాకూడదు, నేను చెప్పేవాడిని కూడా తిడతాను. దాని గురించి అవసరం అయితే కోర్టుకు కూడా వెళదామని చెప్పేసి చాలాసార్లు నా వీడియో ద్వారా చెప్పాను. లైక్ మైత్రి మూవీస్, అల్లు అరవింద్, దిల్ రాజు లాంటి వాళ్ళు, సునీల్ లాంటి వాళ్ళు అందరూ కూడా కలిస్తే లాయర్ ఫీజ్ బాగా కట్టాలి సుప్రీంకోర్టులో. అంటే దీన్ని ఇండియా అంతా కూడా రిలీజ్ అయిన ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఈ గొట్టంగాళ్ళందరూ థియేటర్ దగ్గరికి వెళ్ళి సోది చెప్పకూడదు. ఫారిన్ కంట్రీలో కూడా ఇద్దరు ముగ్గురు చుత్తరా కూడా ఉన్నారు, వాళ్ళు కూడా రివ్యూ చెప్పకూడదు. ఏదో వాళ్ళ కోసం, వాళ్ళ వ్యూవర్షిప్ కోసం నెగిటివ్గానే చెప్తారు జనరల్గా. సరే పక్కన పెడితే ఈ సినిమా చెప్పండి. ఆల్రెడీ మీకు ఏమనిపించిందో చెప్పండి అన్నప్పుడు ఎవరో ఒక టైటిల్ పెట్టారు నాకు. నేను అదే మీకు కూడా పెట్టాను. నాకైతే ట్రైలర్ బాగానే ఉంది, బట్ పైన పటారం లోన లొటారంలా లేదా అన్నాడు ఎవడో కానీ. అంటే దానికి అర్థం అతని యొక్క భావన నాకు చెప్పలేదు, కానీ నాకు అర్థమైంది ఏంటంటే అందరూ ముసలోళ్ళే అని. రజనీకాంత్ సెవెంటీ ఫైవ్ పట్టినప్పుడు, ఉపేంద్ర అండ్ ఆల్సో నాగార్జున. ఈ మధ్య నాగార్జున్ని జనాలు పక్కన పెట్టారు ఆంధ్రాలో. అక్కడ మటుకు ఇతను కొంత ఎక్స్పీరియన్స్, మన్మధుడు అది ఇది బొంగు భూషణ అని చెప్పి అతనికి ఏదో వేషం ఇస్తున్నారు, మంచి రెమ్యునరేషన్ ఇచ్చి. అంటే తెలుగు వరకు అతను పాన్ ఇండియా సినిమా చేయాలంటే ఆల్ నాలుగు ఐదు మేజర్ లాంగ్వేజ్లో ఉన్న వాళ్ళని కొంతమందిని పెట్టాలి. అలా పెట్టుకుంటూ వచ్చిన సినిమా ఏది కూలీ. అందుకనే పైన పట్టారం లోన్ అంటారు అంటే అందరూ ముసలోళ్ళే. యాక్చువల్గా ఓల్డ్ వైన్ అయినా న్యూ బాటిల్ అంటారు, ఇక్కడ అలా లేదు, ఓల్డ్ వైన్ అయినా ఓల్డ్ బాటిల్ లాగా అనిపించింది నాకు యాక్చువల్గా. అంతా పాత వాళ్ళు, అంటే పాత అంటే బాగా ముసలి వాళ్ళు, వాళ్ళు ఏం చేస్తారు అడుగు తీసి అడుగు తీరు. ఇప్పుడు ఆల్ ప్యాచినో మీద ఒక చిన్న నిజంగా జరిగిన జోక్ చెప్తాను. Al Pacino eighty eighty nearing eighty eighty అయిపోయింది ఇప్పుడు. ఇది జరిగిన మూడు నాలుగు ఐదు సంవత్సరాలు అయింది. అతన్ని పెట్టి ఒక సినిమా ఒక డైరెక్టర్ ప్లాన్ చేసి అతను డేట్లు ఆడడానికి వెళ్ళినప్పుడు ఇతను నిద్రపోతున్నాడు. అలాగా ఎందుకంటే ఏజ్ అయిపోయింది, ఒక ఎయిటీ నియరింగ్ ఎయిటీ ఎయిటీ ఫైవ్లో కొంతమంది నిద్ర వచ్చేస్తుంది. అలా నిద్రపోతున్నప్పుడు ఇతను నిమిత్తం పెట్టి ఒక థ్రిల్లర్, ఒక మంచి యాక్షన్ ఫిల్మ్ తీస్తారంటే అతను నవ్వి అన్నాడట, నేను గడికోసారి నిద్రపోతూ ఉంటాను, మరి మరి ఎలా సినిమా తీస్తాను నాతో అంటే, ఆ సినిమాయే నిద్ర మీద తీసే సినిమా ఇన్సోమ్నియా అన్నాడట. చూడకపోతే చూడండి, అందులో ఉంటుంది. ఇన్సోమ్నియా అనేది ఇరవై నాలుగు గంటల ఫైట్లో వస్తున్నప్పుడు అక్కడ నిద్రపోతూ ఉంటాడు ఆఫీస్లో. అంటే అతను ఒరిజినల్గా నువ్వు యాక్ట్ చేయండి, మీరు అలా నిద్రపోతూ ఉండండి, మేము సినిమా తీస్తూ ఉంటాం. యాక్షన్ సీన్లు ఎన్ని ఉంటాయి, ఆరు ఏడో ఉంటాయి. ఆ ఏడు ఆరు ఏడు అప్పుడు ఒక పది పది పదిహేను మంది పరిగెట్టడానికి ఒకడు, నుంచున్నవాడు ఒకడు, కూర్చున్నవాడు ఒకడు, ఆ డ్యూప్లు ఉంటారు. ఇక్కడ మనకు ఇక్కడ కూడా అదే పరిస్థితి. ఎందుకు చెప్పారంటే రజనీకాంత్ ముగ్గురు డ్యూపులు, పరిగెట్టడానికి ఒకడు, లేదా ఎలా పరిగెడతాడు, అదేవిధంగా నాగార్జున ఎలా పరిగెడతాడు, కూర్చోవడానికి అలా చెప్పడానికి డైలాగులు బిగించి చెప్తూ ఉంటాడు. ఆ డైలాగ్ చెప్పడానికి తప్పితే ఏమవుతుంది అక్కడ. డైలాగ్ అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా చెప్పి కృష్ణ గారు అండ్ నాగార్జున ఎప్పటికీ ఒక ఇంప్రవైజేషన్ ఉండదు. ఎప్పుడు అప్పుడు ఎప్పుడు ఎంత కాంపిటీషన్ ఒకేలా చెప్పే నటులు నటీ నటులు ఎవరైనా నాగార్జున, అంతకుముందు కృష్ణ గారు. కృష్ణ గారికి సక్సెస్లు ఎక్కువ ఉండడం వల్ల లాస్ట్ వరకు కానీ సూపర్ స్టార్ గానే బతికాడు. So so whatever it is, నేను ఉన్నదే మాట్లాడతాను కాబట్టి ఇది ఎవరిని క్రిటిసైజ్ చేయడానికి కాదు, కానీ అందరూ అందరూ ఉపేంద్ర అతను కూడా సీన్ అయిపోయింది యాక్చువల్గా. సో నాగార్జున వయసే ఉంటుంది, బహుశా ఉంటే నాగార్జున కంటే పెద్దగా ఉంటాడు అనుకుంటుంది. సో అది చెప్పుకోడు కానీ అతను what ever it is, ఇవన్నీ కలిసి వెరసి నాకు అర్థమైంది ఏంటంటే ఒక నలుగురు ఐదుగురు ముసలోని పెట్టి ఆల్ పచినో, బ్రూస్ విల్లిస్, ష్వార్జెనెగర్ ఇలాగ అందరూ ముట్టుడిపోయిన వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ పెట్టేసినప్పుడు ష్వార్జెనెగర్ సినిమా ఏదో రెండు మూడు సినిమాలు వచ్చినాయి ఈ మధ్యన, అది నాకు చూడబుద్ధి అది. ఏం చేస్తాడు ఇంకా అతను ఒక పది మందిని పెట్టి తీసుకుంటారు సినిమా, అందుకు తప్పితే ఇంకేం చేస్తారు? What what else దేవుళ్ళు. ష్వార్జెనెగర్ ఒకప్పుడు అది తర్వాత గవర్నర్ అయ్యాడు, అది అయ్యాడు, ఇది అయ్యాడు. ఇప్పుడు ఆల్రెడీ సెవెంటీ ఫైవ్ దాటి ఎయిటీ వచ్చేసి ఏం చేయగలడు? నాకు సినిమా చూసేటప్పుడు వీడు చేయలేదు అనిపిస్తే నాకు ఆ సినిమా చూడబుద్ధి. కెవిన్ కోస్ట్నర్ అని ఇంకా చాలామంది ఉన్నారు. ముసలోడు అయిపోయిన తర్వాత చిన్న చిన్న సినిమాలు రావడం మొదలుపెట్టినాయి. చాలా పరువు నష్టం అది యాక్చువల్గా. వాళ్ళతో ఒకప్పుడు మంచి మంచి సినిమాలు తీసిన ఇదంతాను అది పోద్ది అనమాట. Second grade, third grade film film maker వెళ్తారు. సరే ఏదో వచ్చిందే రావటం అని చెప్పేసి వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. This is what happens. ఇది నాకు అలాగే అనిపించింది. లోకేష్ కనగరాజు యంగ్ ఫీల్ అయ్యి ఉండొచ్చు, కానీ పెద్ద నాకు ఇష్టం ఉండదు సినిమాలు. ఆ విజయ్ సినిమాలు కూడా పెద్ద నచ్చదు యాక్చువల్గా. ఏదో చెప్తాడు డ్రగ్స్ అంటాడు, గంజాయి అంటాడు, ఇది అంటాడు, ఇది అంటాడు. Actual something you will say always. నేను చిన్నప్పుడు తీసాను గంజాయి మీద, బెరియోనా మీద, డ్రగ్స్ మీద. ఇప్పుడు లోకేష్ కనగరాజు పుట్టేటప్పుడు కూడా తెలియదు నాకు. కిచ్చిరాళ్ళు అనే సినిమా డ్రగ్స్ మీద తీసింది, వైలెన్స్ మీద తీసింది, మ్యూజిక్ మీద తీసింది. Stop violence and concentrate on music అని కూడా చెప్పారు ఉషా ఉత్తప్తో పాడించి. సో అన్నీ నా సినిమాలు చెప్తున్నట్టు I mean head of Times director once again I'm reminding everybody. So ఈ సినిమాలో అందరూ తగ్ లైఫ్లో ఎలాగ చూసామో కొడుకుపోయి దరిద్రంగా ఉండి ఆ ముసలి క్యారెక్టర్లు మళ్ళీ నాయకనే తీయడానికి ట్రై చేసి ఒకసారి మంచి సినిమా తీస్తే ఆ సినిమా బాగోదని చెప్పేసి మళ్ళీ బాగా తీయలేరని చెప్పేసి నేను ఎప్పుడూ చెప్పాను. వాడు ఎవడో నా దగ్గర కెమెరామెన్గా పనిచేసినవాడు వాడు ఉన్నాడు, వాడు మరో చరిత్ర మళ్ళీ తీస్తారు చాలా బాగుంటుంది అని ఎవడో ఆరు వరుణ్ సందేశంతో ఎవరితో మొదలుపెట్టి దిల్ రాజు పాపం తీశాడు. అది ఆడదయ్యా అటు సినిమా నీకు అవకాశం ఇచ్చాడు దిల్ రాజు, దాన్ని బాగా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పేసి మా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో బ్యాగ్ తీసుకుంటే చెప్పాను. అతను నొచ్చుకుని ఉంటాడు, నా సినిమా సగం సినిమా చేసే టైం అని మధ్యలో పారిపోయాడు మన దెబ్బకి. So whatever it is, అతను మిజరబుల్ డిజాస్టర్, డిజాస్టర్స్లో స్టార్ట్ అయిన లైఫ్ దాంతో స్టార్ట్ అయింది దిల్ రాజు. నాకు దిల్ రాజు అప్పుడు అంత పరిచయం లేదు. దిల్ రాజు ఫోన్ చేసి ఎందుకు చెప్తాం, వీడు తీస్తున్న సినిమా మంచిది కాదు, అలా ఎందుకు ఇస్తారు? నేను I don't do that. అతను నాకు తెలుసు కాబట్టి నాతో వన్ మంత్ పదిహేను రోజులు పనిచేసాడు టైం సినిమాకి వైజాగ్ షెడ్యూల్లోను. దాని తర్వాత పారిపోయాడు. పారిపోయి ఏదో చెప్పాడు తనకి ఏదో పని ఉంది, ఇంకో మంచి డైరెక్టర్ మంచి పని అప్పుడు ఇంకొకటి పెట్టాం, పన్నీర్ సెల్వం అని అతను పెట్టాం. తనకు నాకు వచ్చిన దాని తర్వాత మంచి మంచి సినిమా చేయాలి, మంచి కెమెరామెన్ అతను కూడా. So whatever it is, ఈ లోకేష్ కనగరాజ్ చేసే ఈ సినిమాలో వీళ్ళందరూ ఉండటం వలన నాకేమనిపిస్తుంది అంటే ఏదో ఒక్కడో కూడా వయసులో ఉన్నవాడు లేడు, వీళ్ళ వీళ్ళందరూ ఓ రజనీకాంత్ సినిమా అక్కడ ఇక్కడ వచ్చి నాగార్జున యాంటీ క్యారెక్టర్ వేసాడట. ఏంటో అది ఒకడికి అడిగి అడుగు తీసి అడిగేసి అది ఓపిక కూడా లేని వయసులో తీసిన సినిమా. అంటే అందరికీ ఇద్దరు ముగ్గురు పరిగెట్టడానికి ఒకడు, నడవడానికి ఒకడు, లాంగ్లో నడుచుకుంటూ వచ్చేవాడు ఒకడు, బ్యాక్ నుంచి ఒకడు, డూప్. అయ్యి అది కానీ ఈ నిజం తెలుసుకుంటే వాళ్ళకి చాలా చాలా అసహ్యంగా ఉంటుంది.
Old wine అయినా న్యూ బాటిల్ కాకుండా ఓల్డ్ వైన్ అయినా వెరీ ఓల్డ్ బాటిల్ ఇది manufacture by young fellow, that is నాకు లోకేష్ కనగరాజ్. అది కూడా పెద్ద ఇంటెలిజెంట్గా ఉండవు, అది చాలా సబ్స్టాండర్డ్ డైరెక్టర్. రజనీకాంత్ ఏదో హైప్ చేసేస్తాడు, మీకు రాజమౌళి లాగా మాకు ఇతను అంత సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ అయితే ఉండొచ్చు. రాజమౌళిలో ఉన్న కన్సిస్టెన్సీ ఇతనిలో లేదు, చాలా మందిలో లేదు. ఒక డైరెక్టరు అలాగే నాలుగైదు సంవత్సరాలు తీసేటంటే కారణం రకరకాల అబద్ధం ఆడడానికి బడ్జెట్ అన్ని పక్కన పెడితే అతను కూడా పక్క పక్కగా ఈ సినిమా ఒక్కొక్క సీను ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విధంగా పండించాలి అనుకునే డైరెక్టర్ కాబట్టి అందరూ కంపేర్ కంపేర్ చేయలేము. కాకపోతే ఇప్పుడు చాలా సినిమాలు అయిపోయినాయి కాబట్టి అన్నీ సక్సెస్ఫుల్ చేసిన రాజమౌళి ఇప్పుడు మహేష్ బాబుతో ఎలా చేస్తాడు అనేది చూడాలి. ఈ రెండు మూడు ఎందుకు కంపేర్ చేశారంటే I have a film school, I a coach, Geethakrishna film school, దాని గురించి తెలుస్తుంది అని చెప్పేసి నాకు రెండు మూడు సినిమాల గురించి హాలీవుడ్ సినిమాలు కూడా మిక్స్ చేసి కామెడీకి చెప్తాను అనమాట. So I wish this film will do well. కాకపోతే అందరూ ముసలోళ్ళే నాకు అనిపించింది. పైన పటారం లోన లొటారం.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ గీతాకృష్ణ గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో యాక్టింగ్, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.